రాష్ట్ర వ్యాప్తంగా సౌర విద్యుత్ ప్లాంట్లను విరివిగా ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మహిళా సంఘాలతో నిర్వహించి ఉత్పత్తయ్యే కరెంట్ను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఖాజాపూర్లో IT మంత్రి శ్రీధర్బాబుతో కలిసి సౌర విద్యుత్ ప్రాజెక్టుకు భట్టి శంకుస్థాపన చేశారు. మహిళా సంఘాలకు ఐదేళ్లలో లక్ష కోట్ల వడ్డీలేని రుణాలు అందిస్తామని పునరుద్ఘాటించారు.
ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం మొదలుపెట్టినటువంటి మహిళా సంఘాలను నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేయాలనేటువంటి ఆలోచనతో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల్ని మహిళలందరికీ ఇచ్చి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలని మహాలక్ష్మిలాగా చూడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తహతహలాడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో సోలార్ పవర్ ప్లాంట్ని అనేకం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని రాబోతున్నాం. ఈ సోలార్ పవర్ ప్లాంట్ని రెండు నుంచి ఐదు మెగావాట్ల వరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా నిధులిప్పించి మీరు ఉత్పత్తి చేసేటువంటి కరెంటుని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా చేయాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం నిర్ణయం తీసుకుందని చెప్పి చాలా సంతోషంగా ఈ పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం నుంచి ఈరోజు నేను ప్రకటిస్తా ఉన్నాను.